దగ్గరికి వచ్చాం. మా తెలిసిన బాబాయ్.
Hi hello friends, welcome to GV local farming number 1. మనం ఎప్పుడు మన ఫామ్లోనే ఉంటాము అనేసి, అలాగే మనకు తెలిసిన బాబాయ్ ఇక్కడ మాడుగుల దగ్గర జానంపల్లి దగ్గరలో కొంగలపాక అనే విలేజ్కి అయితే వచ్చాం. మనం మాడుగుల నుంచి ఇక్కడికి ఒక 20-50 km అయితే పడుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ బాబాయ్ ఎలాగా కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేశాడు ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చాలా నీట్గా వేసాడు బాబాయ్ అయితే. బాబాయ్ అయితే అతనే మీకు మొత్తం ఫామ్ ఎలా ఏ విధంగా వేసాడో మీకు మొత్తం చూపిస్తాను, చూపిద్దామని అనుకుంటున్నాను. చూస్తారా ఫామ్ని? అలాగైతే అతడే బాబాయ్, చూసారు కదా, కోళ్ళకైతే తౌడాడుతున్నాడు. సరదాగా స్పెండ్ చేస్తూ ఏదో టైం పాస్ లాగా అలా కాలక్షేపానికి అయితే కోళ్ళ ఫామ్ అనేది పెట్టడం జరిగింది. సరే, చుట్టూ కూడా కంచె అయితే వేసుకున్నాడు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. పక్కనే డైరీ ఆవులు పెంచిన వాళ్ళు అందరూ కూడా ఉన్నారు చూడండి. టైం పాస్ కాలక్షేపానికి చిన్న మంచం అయితే సెట్ చేసుకున్నాడు బాబాయ్. పక్కనే చించెట్టు, ఆ కోళ్ళకు కూడా కొద్దిగా చల్లగా ఉంటుంది, చించెట్టు అయితే సెట్ చేసుకున్నాడు. మనకి ఈ సెటప్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, కంచె పైన మళ్ళీ పైనుంచి చిన్నపాటి ఈ వైర్ అయితే లాక్కున్నాడు, జీ వైరు. అదే ముళ్ళులు ముళ్ళు ఉంటది కదా కంచె, అది. చూసారు కదా, అప్పుడు ఇదైతే మనోడు కూలింగ్ కోసం అయితే ఈ కమ్మల పాక అనేది కట్టుకోవడం జరిగింది. కోళ్ళు ఎండప్పుడు కొద్దిగా వేడిగా ఉండే టైంలో కూలింగ్ కోసం అయితే ఇది కోళ్ళ పాక అయితే పెట్టుకోవడం జరిగింది. చాలా అంటే చాలా. బాబాయ్ ఇక్కడ మొత్తం వచ్చేసరికి అయితే చూడండి మా ఫ్రెండ్ పేరు అయితే కుమార్. ఈడే తీసుకొచ్చాడు. ఫామ్ అయితే చాలా నీట్గా ఉంది చూడండి. రెండు పక్కల ఓపెన్ వెళ్ళడానికి రావటానికి
గేట్లు.
గేట్లు. మామూలుగా అయితే బాగా సిగ్గుపడిపోతున్నాడు ఆడు ఫేస్ చూపించడానికి. మనకు అలా డేట్
చేస్తానా? ఇలా తీయి ఇలా.
మావాడైతే సిగ్గుపడుతున్నాడు చూడండి. మా బాబాయ్ అయితే ఇక్కడ చుట్టూ పెంచడానికి ఇవి ఏంటివి బీరపాదులు ఇవన్నీ వేసాడు. బాగున్నాయి అంతా పచ్చగా. మొత్తం ఇదంతా వచ్చేసరికి ఒక 30 సెంట్లో ఉంది. చాలా నీట్గా ఉంది ఫామ్ అయితే. చాలా సెటప్ వేసాడు. ఇప్పుడు చూడండి కంచిది ఉంది కదా, చిన్నది చాలా, సింగిల్ చిన్న సైజ్ అనమాట. అలాగే మన ఐరన్ డ్రాగులు వేసాడు. పైనుంచి మళ్ళీ ఈ చైన్ మెస్ కూడా వేసాడు, ఐరన్ మెస్. చాలా బాగుంది.
ఇంకొక నెలగా అయినా అంటే వచ్చేస్తారు. దసరా కదా.
చూసారు కదా, మన బాబాయ్ అయితే ఇలా పెడుతున్నాడు పుల్ల అనేది. చుట్టూ ఇలా ఉంటది మొత్తం కూడా. చాలా అంటే చాలా నీట్గా మొత్తం సిమెంట్తో. బోరు కూడా ఉంది, మోటార్ సాయం కూడా ఉంది. మోటార్ అన్నిటికీ బాగున్నది. అలాగే మన బాబాయ్ చెప్తే ఇది ఏంటంటే పక్క నుంచి దీని బయట కూడా గ్రీన్ మ్యాట్ అనేది వేస్తాడంట. అక్కడ మామిడి చెట్టు ఆ కోళ్ళకి అన్నిటికీ చాలా నీట్గా ఉంది. సింపుల్గా చిన్న సెటప్తో కాకుండా ఏదో చిన్న కాలక్షేపం చేసుకుందాం అన్నట్టు ఇక్కడైతే పెట్టుకున్నాడు. నా యొక్క ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బాబాయ్ షెడ్ ఉంది కదా, షెడ్ చూపిస్తా. ఇదే బాబాయ్ షెడ్ వచ్చేసరికి అయితే ఇదే.
బాబాయ్ అయితే ఆల్రెడీ పోల్స్ కోసం అయితే చాలా ట్రై చేసాడు. ఫస్ట్ లో ఇది ఇక్కడైతే డైరీ ఫామ్ అనేది ఉండేదంట. 2-3 ఆవులు ఉండి డైరీ ఫామ్ నుంచి కోళ్ళ ఫామ్ కిందకు వచ్చాడంటే ఇంకేదో ఒకటి చేయాలి కదా అని స్కాలర్షిప్ అయితే వచ్చాడు. ఏదైతే సిమెంట్ ఫోల్ వేయడానికి అయితే ట్రై చేశాడు, కాకపోతే ఎందుకులే అని ఐరన్ ఫోల్ చేసాడు డైరెక్ట్ గా. ఫుల్ సెటప్ ఉంది కోళ్ళ కోసం అని అన్ని, మొత్తం ఫుల్ సెటప్ ఉంది. మొత్తం చిన్నపాటి ఫ్యామిలీ ఉండిపోవచ్చు. అలాగే లోపల కోడి చూసారా, కోళ్ళు ఉండటానికి కింద ఉండటానికి అయితే కోళ్ళు అయితే ఇష్టపడవు, పైన ఉండటానికి ఇష్టపడతాయి. పెట్టుకోవడానికి అయితే ఉంచాడు బాబాయ్. మనకైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఇక్కడైతే చాలా ఉన్నాయి పుంజులు, వరుగులు. నెక్స్ట్ ఇంకా ఈ మన ఈ బాబాయ్ అయితే ఒక 20 సెంట్లు అయితే తీసుకున్నాడు. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి ఇవి వచ్చేసరికి అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడైతే దాదాపు మనకైతే ఒక 30 కోళ్ళ దగ్గర ఉన్నాయి పుంజులు అయితే. నా యొక్క ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్.